Hi, welcome to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి egg curry అండి. సో egg pulusu అన్నమాట. సో చాలా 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 బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో తప్పకుండా ట్రై చేయండి. సో టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. సో ముందుగా ఒక 4-5 ఎగ్స్ కానివ్వండి, లేదంటే 2-3 మీ ఇష్టం, ఎన్నైనా సరే బాయిల్ చేయండి. సో బాయిల్ చేసిన తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి మంచిగా రోస్ట్ చేయండి. రోస్ట్ చేసిన తర్వాత ఇలా రోస్ట్ చేశాక తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఓల్డ్ గరం మసాలా అనేది వేసుకోవాలి. అంటే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, అలాగే బిర్యానీ ఆకు వేసి వేయించి దాని తర్వాత మిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసి అది కొంచెం వేగిన తర్వాత ఆనియన్ వేసి వేయించాలి. సో ఆనియన్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చాక టమాటాలు వేసేసి ఇలా మగ్గించుకోవాలి. సో మెత్తగా టమాటాలు అనేది మగ్గిన తర్వాత స్మాష్ చేసుకోవాలి. కొంచెం స్పూన్తో నొక్కితే స్మాష్ అయిపోతుంది. సో టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇక్కడ నేను చూపించాను కదా, సో అవన్నీ వేసి కలిపేసుకోవాలి. సో ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని అలాగే ఉడకనివ్వాలి. సో ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది, చూసారు కదా. సో ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ వస్తుంది. ఇప్పుడు చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకొని సో రసం తీసి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇంతే కొద్దిగా అనేది పులుసు అనేది వేసుకోవాలి. సో ఇది వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు దీన్ని అలాగే వదిలేస్తే వేగిపోతుంది. సో దీంట్లో ఒక టీ గ్లాస్, చిన్న టీ కప్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో ఆ గ్లాస్ నీళ్ళు అనేది దీంట్లో యాడ్ చేసుకోండి. ఎక్కువ అవసరం అవ్వవు నీళ్ళు. సో కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసుకొని కలిపేసుకోండి. సో ఇది ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే మంచిగా వేగిపోతూ ఉంటుంది. సో తర్వాత ఆయిల్ అనేది కూడా ఇందులో కూడా సపరేట్ అవుతూ ఉంటుంది వాటర్ వేసిన తర్వాత కూడా. సో అలా సపరేట్ అవుతున్నప్పుడు దీంట్లో మనం ఎగ్స్ అనేవి వేసేసుకోవాలి. సో ఇలా ఎగ్స్ అనేవి, సో ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు ఎగ్స్ అనేవి వేసేసుకొని కలిపేసుకోవడమే. సో ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. సో దీనికి కావాల్సిన పదార్థాలన్నీ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో అక్కడ చెక్ చేసుకోండి మీరు ఏమేమి కావాలి అనేది, ఓకేనా. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు దీన్ని ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 minutes, 5 hours, 10 minutes సరిపోతుంది ఉడకడానికి. సో ఉడికించుకోవాలి. అలా అల్లరి చూడండి, నేను వంట చేస్తు వీడియో రికార్డ్ చేస్తుంటే వాళ్ళేమో అల్లరి చేస్తూ ఉన్నారు, డిస్టర్బెన్స్ వచ్చింది. సో వాళ్ళని కూడా తీసాను. మా బుడతడు, చిన్న బుడతడు ఆడుకుంటున్నాడు కదా అనేసి.
ఏ అన్నకిస్తావా?
సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా ఎంత బాగుంది చూడ్డానికైతే. సో ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం స్టవ్ ఆపేటప్పుడే కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవాలి. సో టేస్ట్ అయితే బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. సో ప్లీజ్ నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.